నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. Telangana Public Service Commission Group 1 మెయిన్స్కి prepare అవుతున్న అభ్యర్థులు ఎగ్జామ్ జరుగుతుందా లేదా, అసలు ఎగ్జామ్ ముందున్న సవాల్ ఏంటి అనే ప్రశ్నకి మనం కొన్ని ఈ ఎగ్జామ్కి ముందున్న ఇష్యూస్ని లేదా కేసులని లేక నోటిఫికేషన్లో ఉన్న తిరకాసులని మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం. అందులో ఇంకా కొన్ని మనము యాడ్ చేయలేదు. స్థూలంగా ఈ TGPSC Group-1 mains exam ముందున్న సవాళ్ళు ఏంటి అంటే ఒకసారి చిన్న ఎంచుకునే ప్రయత్నం చేద్దాం, అంటే లిస్ట్ అవుట్ చేసి చూద్దాం. గ్రూప్ 1 మెయిన్స్ ముందున్న ఇష్యూస్ కానీ కేసులు కానీ ఏంటి ఒకసారి చూద్దాం. Number 1, notification. నోటిఫికేషన్లో విత్ ఇన్ the notification అది కాంట్రడిక్టరీగా ఉంది అని చెప్పి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. అంటే ఓపెన్ కాంపిటీషన్ అని ఒక సైడ్ చెప్తూనే కొన్ని వర్గాల కోసం మేము అవసరమైతే కట్ ఆఫ్ తగ్గిస్తామని వాళ్ళే రాశారు. రెండవది, 563 పోస్టులు జనరల్ కాదు, అయినా 563 పోస్టులు అన్నింటినీ జనరల్ లాగా తీసుకొని ఓపెన్ కాంపిటీషన్లో తీయడం అనేది అసలు రాజ్యాంగ స్ఫూర్తికి కూడా వ్యతిరేకమని చెప్పవచ్చు. ఎందుకంటే ఇందులో 209 మాత్రమే ఓపెన్ కేటగిరీలో ఉంటాయి, మిగిలినవన్నీ కూడా మనకు రిజర్వేషన్ కింద తీసుకోవాలి. మరి మొత్తం అందరినీ జనరల్ కింద తీసుకుంటే జనరల్ వాళ్ళు ఎక్కువ రావచ్చు కదా, 1:50, అందులోకి జనరల్ వాళ్ళు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత చూస్తే, అంటే వీటిని డీటెయిల్గా ఏం చెప్పట్లేదు ఇప్పుడు, ఆల్రెడీ మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఇంకా మూడవ అంశం తీసుకుంటే ప్రశ్నాపత్రం కీ సరిగ్గా లేదు. ఒక 6 నుండి 10 ప్రశ్నలకు సరైన సమాధానాలు స్పష్టంగా లేవు, సందిగ్ధంగా ఉన్నాయి. ఇదొక ఇష్యూ. తర్వాత ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అనేది ఒకవేళ ఆమోదించబడింది, ఆల్రెడీ మనకు సుప్రీంకోర్టు ఆమోదించింది, దాన్ని వర్గీకరించుకోవచ్చు అని. దీన్ని అమలు చేస్తే మళ్ళీ ప్రిలిమినరీలో కూడా ఈ ఎస్సీ వర్గీకరణ చేసి కొత్త లిస్ట్ ఇవ్వాల్సి వస్తుంది. అలా కొత్త లిస్ట్ ఇస్తే వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకు ఇంకొంచెం టైం ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ ఇవ్వకుండా కూడా ఇవ్వచ్చు అండి, కానీ కొత్త లిస్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉండొచ్చు కదా ఒకవేళ ఇది యాక్సెప్ట్ చేస్తే. ఇది కొంత పొలిటికల్ డెసిషన్ అండి, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అది రాజకీయ ఒత్తిడిని బట్టి ఉంటుంది. ఆ తర్వాత ఐదవ అంశం, ఇదే ఓపెన్ కేటగిరీలో అంటే ఇదే నోటిఫికేషన్ ప్రకారంగా తీసుకుంటే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నాన్ లోకల్. మనం ఆల్రెడీ మూమెంట్లో చదువుతాం ముల్కీసు, నాన్ ముల్కీసు, కానీ మనకు కూడా అదే ఎదురవుతుంది. మనం చదివేదే మన నిజ జీవితంలో కూడా ఎదురవుతుంది. నాన్ లోకల్ వాళ్ళు కూడా ఇక్కడ ఓపెన్ క్యాండిడేట్స్ అన్నప్పుడు వాళ్ళు కూడా వస్తారా? అందరినీ ఓపెన్గా తీసుకున్నాం అంటున్నారు. రిజర్వేషను, కేటగిరీలు, రూల్స్ అన్నీ కూడా మేము మెయిన్స్లో పాటిస్తామంటున్నారు. ఒకవేళ నాన్ లోకల్ వాళ్ళు కూడా ఓపెన్లోనే ఒక 1000 మంది వచ్చారనుకోండి, ఒక 5000 మంది వచ్చారనుకోండి, వాళ్ళే ఎక్కువ వచ్చేస్తే దాన్ని మనం ఫిల్టర్ చేస్తున్నామా? లేదు. ఎందుకంటే మీరే చెప్తున్నారు అందరూ ఓపెన్ కాబట్టి ఓపెన్గా తీసుకుంటున్నామని. అప్పుడు వీళ్ళకి ఫిల్టర్ ఎవరు చేస్తారండి? ప్రిలిమ్స్లోనే ఫిల్టర్ కావాలి. ఒకవేళ వాళ్లకు ఉన్న ఉద్యోగాల కంటే, వాళ్ళకు కేటాయించిన ఉద్యోగాల కంటే దానికి 1:50 కంటే ఎక్కువ మంది వచ్చి ఉంటే ఓపెన్లో అనవసరంగా పోటీ వాళ్ళ మధ్య పెంచినట్టే కదా. ఇప్పుడు నాన్ లోకల్ వాళ్ళకు కూడా అనవసరమైన పోటీ పెరిగినట్టే. సో అదొక ఇష్యూ ఉందండి. నాన్ లోకల్లోనే మళ్ళీ దీంట్లో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే రిజర్వేషన్. ఈ నాన్ లోకల్ వాళ్ళు కూడా రిజర్వేషన్ సర్టిఫికేట్లు అందులో మనకు అప్లోడ్ చేశారు. ఈ నాన్ లోకల్ వాళ్ళు రిజర్వేషన్ సర్టిఫికేట్లు అందులో అప్లోడ్ చేయడం జరిగింది. అంటే నాన్ లోకల్ వాళ్ళు జనరల్ కిందకే వస్తారా లేక రిజర్వేషన్ కూడా యాడ్ అవుద్దా? మరి వాళ్ళు రిజర్వేషన్ ఎందుకు అప్లోడ్ చేశారు వాళ్ళ యొక్క అప్లికేషన్ ఫామ్లో? అది కూడా కొంతమందికి డౌట్ వస్తుంది. సో ఇదన్నీ కూడా విద్యార్థుల మనసులో ఉన్న అనుమానాలు, మనకు తెలిసిన సమాచారం. ఇదే పక్కా ట్రూత్, ఇదే ఫైనల్ అని కాదు, కేవలం విద్యార్థుల మధ్య వాళ్ళ మనసుల్లో తిరుగుతున్న అనుమానాల్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. తర్వాత స్పోర్ట్స్.
అంటే క్రీడాకారులకు ఇచ్చే రిజర్వేషన్ ఇందులో పాటించారా? పాటిస్తే ఎలా పాటించారు? ఇందులో 1:50 తీసుకున్నారా? అసలు 1:50 వచ్చారా అభ్యర్థులు? వాళ్ళకి ఏ క్రైటీరియా చూసారు? వాళ్ళు నేషనలా ఇంటర్నేషనలా? దానిపైన కూడా మనకు ఇంకాస్త ఇన్ఫర్మేషన్ కావాలి. ఎందుకంటే నేషనల్లో ఆడిన వాళ్ళకు కూడా కొందరికి సెలెక్ట్ కాలే. అసలు ఓపెన్ కాంపిటీషన్ పెట్టిన తర్వాత ఇవన్నీ ఎందుకు పాటించాలి? మరి వీళ్ళందరికీ ఎందుకు సమాధానం చెప్పాల్సి వస్తుంది? అసలు పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈ ఓపెన్ కాంపిటీషన్ మొత్తం అందరినీ ఓపెన్ తీసుకోవడమే పెద్ద సమస్య అండి. ప్రతి స్టేజ్లో కూడా రిజర్వేషన్ ఉంటే దాన్ని ఖచ్చితంగా అప్లై చేయాలి. మీరు ఒక చోట అప్లై చేయకుండా ఓపెన్ టు ఆల్ అని తర్వాత నేను అప్లై చేస్తానంటే ఆ అప్లై చేసే టైంకి వీళ్ళు అంతమంది రాకపోతే, సో వాళ్ళ కోసం మేము తగ్గించడం అని చెప్పేసి మీరే ద్వంద్వార్థాలు వచ్చేలాగా ఇన్ఫర్మేషన్ని ఇవ్వడం కరెక్ట్ కాదు. సో ఇప్పటి వరకు మనకు ఒక 7 విషయాలు వచ్చాయి. ఈ 7 అంశాల తర్వాత ఇంకొక అత్యంత కీలకమైన నిజమైన బిగ్గెస్ట్ సవాల్ ఒకటి ఉందండి. అదేంటంటే ఎస్టీ రిజర్వేషన్. ఎస్టీ రిజర్వేషన్ అనేది నేను ఇగో చివరికి రాస్తున్నా. ఎస్టీ అభ్యర్థులకు 10% రిజర్వేషన్ను ఇవ్వడం అనేది ఇక్కడ పెద్ద ఇష్యూ, అన్నిటికంటే ముఖ్యమైన ఇష్యూ లాస్ట్ రాస్తున్నా. దీనిపైన నేను ప్రత్యేకంగా మరో వీడియో చేశాను, అదొక్కసారి మీరు చూడండి. అందులో ఉన్న ఇబ్బందులు ఏంటి, దానిపైన ఎందుకు ఇంత ఇది ఒక టెన్షన్ మ్యాచ్ లాగా వెయిట్ చేస్తున్నారు. మిగిలినవన్నీ కొంతవరకు కన్విన్సింగ్గా క్లోజ్ చేసేసాము. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంటే ఇవ్వకపోవచ్చు, అది పొలిటికల్ ప్రెషర్ ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ ఎస్టీ రిజర్వేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూగా ఉందండి. దాని గురించి నేను ఇంకో వీడియోలో చెప్పాను, మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్న ఆ వీడియోని చూడండి. ఇక్కడ ఎస్టీ వాళ్ళకి ఏంటంటే గతంలో ఉన్న 6% రిజర్వేషన్ని 10%గా తీసుకున్నారు. ఈ 10%గా తీసుకున్న దాన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేయాలి, చేయలేదు, దాన్ని హోల్డ్లో పెట్టారు. ఈ సందర్భంలో ఇప్పుడు ప్రభుత్వం మాత్రము 10% రిజర్వేషన్ని అమలు చేసుకుంటూ వెళ్తుంది. ఆ చట్టాన్ని కనుక విత్హోల్డ్లో పెట్టేసి, అంటే దాన్ని పక్కకు పెట్టేసినా లేక దాన్ని అప్రూవ్ చేయకపోయినా చివరికి మళ్ళీ ఈ 10% 6%కి వెళ్తుందిగా. అప్పుడు ఈ మధ్యలో ఉద్యోగాలు ఇచ్చిన వాటికి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంటే ఈ 10%కు అంటే ఫస్ట్ 6 ఉండే తర్వాత 10 అయింది, అంటే మధ్యలో ఒక 4% ఉన్నారుగా. ఈ 4% వాళ్ళు ఉద్యోగాలు పొందిన వాళ్ళు తమ ఉద్యోగాలని కోల్పోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళకి ఛాన్స్ వస్తుందా? అసలు ఈ మెయిన్స్ పైనే మళ్ళీ ఎఫెక్ట్ పడుతుందా? ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. నేను ఎస్టీ ఇది రిజర్వేషన్ పైన సపరేట్ వీడియో చేశాను, చూడండి. అసలు చక్కగా ప్రిలిమినరీలో 209కి 209 మంది జనరల్గా తీసుకొని ఓపెన్గా ఎవరుంటే వాళ్ళని తీసేసుకొని ఆ తర్వాత మిగిలిన 300 పైచిలుకు ఉద్యోగాలకి ఎవరి రిజర్వేషన్ వాళ్ళకి తీసుకుంటే అసలు ఇవన్నీ ఇష్యూసే వచ్చేవి కాదు. అలాగే ప్రశ్నాపత్రం కూడా ఒకటికి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకొని దాని కీని కూడా క్రాస్ చెక్ చేసుకున్నాకే ఆ ఎగ్జామ్కి వెళ్ళాలి. కానీ చివరికి కీ కోసం ఇప్పుడు కొన్ని రోజులు కొన్ని నెలలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఆ కీ కరెక్టా కాదా అని ఇప్పుడు పెద్ద డిబేట్స్ జరుగుతున్నాయి. సో ఏది ఏమైనా ఇది ఇలా జరిగి ఉండకూడదు. ఎందుకంటే విద్యార్థులు ఇప్పటికే చాలాసార్లు నిరాశకు గురయ్యారు. ఒకసారి ఆల్రెడీ ప్రిలిమ్స్ రాసి మిస్ అయ్యారు, తర్వాత మళ్ళీ ప్రిలిమ్స్ రాసి ఉన్నారు, తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రిలిమ్స్ రాసి మరోసారి మెయిన్స్ రాసి క్యాన్సిల్ అయ్యి మళ్ళీ మెయిన్స్ రాయాలి అంటే, అలాగే మరోసారి ప్రిలిమ్స్నే మళ్ళీ రాయాలంటే నాలుగోసారి వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ వ్యవస్థ పైన నమ్మకం ఉంటుందా? దానికి ఏం చేయాలి ఇప్పుడు? ఇది పెద్ద ప్రశ్న అండి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఏది ఏమైనా కానీ మనం మాత్రం మన మెయిన్స్ ఆన్సర్లు, మన మెయిన్స్ ఆయుధాలని సిద్ధం చేసుకుని ఉండాలి. 3 గంటల ఎగ్జామ్ రాసి the best answers రాసే విధంగా మనం ప్రయత్నం మాత్రం కొనసాగుతూనే ఉండాలండి. ఎన్నో వస్తూ ఉంటాయి, ఉరుములు వస్తాయి, మెరుపులు వస్తాయి, తుఫాన్లు వస్తాయి. ఏది వచ్చినా మన ప్రయాణం కొనసాగుతూనే ఉండాలి. చిరు జల్లులకే పారిపోయేటోళ్ళం కాదు మనం. తెలంగాణను పోరాడి తెచ్చుకున్నాం. అక్కడ ఉన్న ధైర్యము, అక్కడ ఉన్న ఆత్మవిశ్వాసము ఇక్కడ ఎందుకు ఉండదు? మన సత్తా ఏందో మెయిన్స్ ఎగ్జామ్లో చూపిద్దాం. ఓపికతో వెయిట్ చేద్దాం. చట్టం తన పని తాను చేసుకుపోతుంటుంది. న్యాయమే గెలుస్తుంది, సత్యమేవ జయతే. ఆ నమ్మకంతో మనము మన యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేద్దాం. మన కోసం మనకు ఒకవేళ అన్యాయం జరిగితే ఆ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మన బాధలు చెప్పుకుందాం. ఇది మన ప్రభుత్వం, మన సమస్యలు తీర్చకపోతే మన ప్రభుత్వం మన కోసం లేకపోతే ఎవరి కోసం ఉంది? ఖచ్చితంగా మన యొక్క బాధలు, మన యొక్క ఆవేదన, మన యొక్క అనుమానాలు అన్నీ కూడా ప్రభుత్వానికి తెలియజేద్దాం. ఒక మంచి న్యాయబద్ధమైన రిజల్ట్ వస్తుందని ఆశిద్దాం. All the best.